విరాట్ కోహ్లీ తర్వాత రోహిత్ శర్మ కెప్టెన్సీ బాధ్యతలు తీసుకుని అత్యద్భుతంగా ముందుకు నడిపించాడు. విరాట్ కోహ్లీ టెస్ట్ కెప్టెన్గా చాలా అద్భుతాలను క్రియేట్ చేస్తే, ఇక రోహిత్ శర్మ అంతకు మించి అన్నట్టుగా చేశాడు. 6 నెలల్లో ఏకంగా 3 సార్లు భారత జట్టును ఫైనల్స్లోకి తీసుకువెళ్లాడు. 2023లో వరల్డ్ కప్ని త్రుటిలో చేజార్చుకున్నప్పటికీ కూడా భారత జట్టును ఏమాత్రం కూడా కింద పడనీయకుండా చాలా ముందుకు తీసుకువెళ్లాడు. అయితే నిన్న బార్బడోస్ వేదికగా ఓవల్ స్టేడియంలో పిచ్ పైన ఉన్న మట్టిని తిన్నాడు రోహిత్ శర్మ. అయితే అసలు ఈ మట్టి ఎందుకు తిన్నాడు, రోహిత్ ఇలా చేయడానికి అవసరం ఏంటి అనే విషయాలపై చాలా పెద్ద చర్చ జరుగుతుంది. అయితే పిచ్పై ఉన్న చిటికెడు మట్టిని రోహిత్ తినడానికి గల కారణం ఈ చారిత్రాత్మకమైన విజయం ఎప్పటికీ గుర్తుండిపోవాలని, తన శరీరంలో ఇమిడిపోవాలి అనేది రోహిత్ ఒక ఆకాంక్ష. అయితే ఇది కేవలం రోహిత్ మాత్రమే చేసిన మొదటి పనేం కాదు. అంతకుమునుపు టెన్నిస్ స్టార్స్ కూడా, అంటే లాన్ టెన్నిస్ స్టార్స్ కూడా ఇలాగే చేస్తుంటారు. దీనికి సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అంతేకాక బార్బడోస్ మైదానంలో రోహిత్ శర్మ త్రివర్ణ పతాకాన్ని పాతాడు. గతంలో బీసీసీఐ సెక్రటరీ జైషా బార్బడోస్లో భారత్ పతాకాన్ని ఎగరవేస్తానని ఓ సందర్భంలో పేర్కొన్నాడు. దీంతో విజయానంతరం రోహిత్ మువ్వన్నెల జెండాను మైదానంలో ఎగరవేశాడు. అనంతరం వాగ్దానాన్ని నెరవేర్చినట్టుగా త్రివర్ణ పతాకంతో కలిసి captain Rohit, vice captain Hardik జైషాలతో ఫోటోలకు ఫోజులిచ్చాడు. ఏది ఏమైనప్పటికీ కూడా రోహిత్ is great అని చెప్పొచ్చు.